లేవు. నిన్ను ఎవరు ఏమన్నారు బిడ్డో? రావమ్మ నా బిడ్డ, నా బిడ్డ రూపాల. రావమ్మ నా బిడ్డ, నా బిడ్డ రూపాల. నిన్ను ఎవరు నిన్ను తిట్టిరి? ఎవరు నిన్ను కొట్టిరి? ఎవరు నిన్ను తిట్టిరి? ఎవరు నిన్ను కొట్టిరి? దొరవన్న మూట మాటలు ఎట్లా? దొరవన్న మాటను మాటలు ఎట్లా అంటే?
నాయనా నాయనా ఓ నాయనా ధర్మంగరారా, నాయనా ధర్మంగ రాజా, ఒకవేళ నేను చెప్తున్న మాట శివనంద పెట్టవయ్యా. నేను చిన్ననాడు చిన్నగున్న నాయనా నాయనా, నేను పెద్దనాడు పెరిగి పెద్దగైతున్నా నాయనా నాయనా, పెరిగి పెద్దగా అయినాడు నాకు కానమ్మ ఆపదలు వస్తుండొచ్చు నాయనా నాయనో. నేను ఆపద వచ్చినాడు నువ్వు మగవాయి వాడు ఉన్నావు నాయనా నాయనా. నా కష్టము సుఖము చెప్పుకోవడానికి నాకు తల్లి ఉండాలరా అయ్యా, నాకు తల్లి కావాలి నాయనా నాయనా. నాయనా ఒకవేళ ధర్మంగా రాజా, ఒకవేళ కన్న తల్లి లేకున్నా వరమన్న తల్లి అల్లా నాకు తల్లి కూడా కావాలి రామా రామా, తల్లి కూడా కావాలి రామా రామో. నువ్వు మారు లగ్గవాడావయ్య రామా రామా. చిన్ననాడు చిన్నదాన్ని పెరిగి పెద్దగా పెద్దదాన్ని, నాకు లగ్గమయ్యే సమయం లోపల కాలమ్మ బాధలు వస్తుండొచ్చు నాయనా. నాయనా ఒకవేళ ఇంటి లోపల ఆడవిల్ల పెరిగితేనేమో తల్లికి భయం ఉంటది, కొడుకు పెద్దవాడైతే తండ్రికి భయం ఉంటది నాయనా. నాయనా నాయనా నాకు తల్లి కావాలిరా.
బిడ్డ రూపాలదేవి, ఎన్ని రోజుల కోలే సాధన చేతులు సబుల్లల్ల కలిపితివా బిడ్డ. నేను పెంచిన చేతులు పెంటల్ల కలిపితివా బిడ్డ రూపాల.
బిడ్డ రూపాల, నీ వయసు చిన్నగున్నది, బుద్ధిగానం పెద్దగొచ్చింది. ఇవాళ రేపు రేపటికల్లా కానిపోని ఆపదొస్తే నా పాపము నోటితోటి నేనెట్లా చెప్పాలి, నీ పాపము చెవులతోటి నువ్వెట్లా ఇంటావు అంటున్నావా? రేపు రేపటికల్లా పెరిగి పెద్ద అయినాడు నువ్వు జాలాడి రేగుళ్ళకు వచ్చి నా సిక్కులు తీసి కొప్పులు కడతావంటున్నావా బిడ్డ? నేను జాలాడి రేగుళ్ళకు రాలేను, చెక్కులు అటువంటి సిక్కులు తీసి కొప్పులు కట్టలేను.
ఉంది లైట్ బంద్ అయింది.
నీకు బుద్ధి ఎవరు చెప్పినారు రామా రామా? బుద్ధి ఎవరు చెప్పినారు రామా రామా? నీకు ఆ జ్ఞానం ఎవరు చెప్పినారు రామా రామా? బిడ్డ రూపాలదేవి, ఎన్ని రోజుల గోల నువ్వు చిన్న పిల్లవనుకున్నా, ఇలా నీ వయసు చిన్నగా ఉన్నది, బుద్ధిగా పెద్దగొచ్చింది.
చూడాలి.
ఇలా పాప చెవులతోటి ఎట్లా ఇంటమంటున్నావు? ఎంతసేపు చెప్పినా నేను మగవాయిగానే బిడ్డ. బిడ్డ రూపాలదేవి, గలనాడు మీ తల్లి మరణం అయినాడు, మీరు అడ్డము జానాడు పొడుగు మూరడున్నారు, ముక్కుల పక్కులు ఆరలేదు, 22 రోజుల పిల్లలే బిడ్డో. బిడ్డ రూపాలదేవి, ఇవాళ నీ కడుపులో పుట్టిన మాటనా, నీ వంట పుట్టిన మాటను, ఇవాళ నువ్వే మాట అన్నావంటే రేపు రేపటి గల్ల లోకులు బలగాకులు ఎందరు ఎన్ని తీర్లు అంటారు. బామా సత్యవతి దేవి, ఇవాళ నువ్వు సత్య సర్గం అందిపోతేవా బాము. బామా సత్యవతి దేవి, ఎల్ల నేను మారి లెక్క వాడకున్నా వల్ల పెళ్లి చేసుకోకమన్నావు. ఎల్ల కడుపులో పుట్టిన పిల్లల సాది సవరించుకుంటే సాదుకుంటే పుణ్యం అన్నావు, చంపుకుంటే పాపం అన్నవే బామా. బిడ్డ సత్యవతి దేవి, గలనాడు మీ తల్లి ఇచ్చిన మాట మీరు తప్పలేక ఎన్ని రోజుల కోల ఇంట్లో సాది సవరించుకున్నా, ఎల్ల మీ తల్లికి ఇచ్చిన మాట ఎట్లా తప్పుదురే వీడో. అయ్యా ఓ బామా సత్యవతి రామా రామా. బామా సత్యవతి దేవి, ఎల్ల మనన్న పిల్లల పోరు పడుతున్నా, సచిందారి పోరు పడుతున్నా, ఎల్ల లోకుల బలగాకుల పోరు పడుతున్నా బాము. ఇక ఓ బామ సత్యవతి రావే బామా, ఎల్ల పిల్లల పోరు పడలేకనే బామ.
నేను నీకు ఇచ్చిన మాట తప్పుతున్నవా? ఎలా కడుపులో పుట్టే బిడ్డనే నాకు బుద్ధిగానం చెప్పింది బాబా. నా కడుపులో పుట్టిన బిడ్డనికి ఈ మాట అన్నదంటే రేపు రేపటికి అలా లోకమేమంటారు? వాడు మగ బాయిగాడు ఎంతసేపు చెప్పినా ఆడవిల్ల ఆడవిల్ల కాపతొస్తే ఎవరు చెప్పుకుంటుందని లోకం ఎంతమంది అంటారు. వానికన్నా తెలియదని లోకం అంటారు. సచ్చిందాని పోరు పడదాని కన్న పిల్లల పోరు పడదని అన్నాడు. బామా సత్యవతి దేవి నీకు ఇచ్చిన మాట తప్పుతున్న నేను మారులేక మాడి పిల్లల ఆశ నెరవేరుస్తానన్నాడు రాజు ధర్మరాజు. గలనాడు అడవిల్ల రూపాల దేవేమన్నది, నాయన నువ్వు మారులక్క వాడి మళ్ళీ పెళ్లి చేసుకుంటే అమ్మాన్ని తీసుకొచ్చి నాకు తల్లరి చూపితే నేను గంత వరదాకా అన్నం తినలేను అన్నాని కరికడుతున్న నీళ్లకు దూరం ఉంటానన్నది. ఆడవిల్ల రూపాల దేవి శ్రీమత్ చరుల మీద చిన్న వై కూర్చున్నప్పుడు బిడ్డ ముఖము చూసిండు రాజు ధర్మరాజు. బిడ్డ సత్యవతి, బిడ్డ రూపాల దేవి ఇలా నేను మారులేక మారుతున్నానన్నాడు.
అయ్యా దాన్ని తలిగింది,
మరి పట్టు బ్రాహ్మణుల విలువ పంపిండు రాజు ధర్మంగ మహారాజు.
దాన్ని తలిగింది.
మరొకరే ఎల్లటి రోజున నాకు దగ్గర పిల్లల జాడ తీసుకురమ్మన్నాడు. ఆ రాజు పూట ఇచ్చిండు, జవాళ్ళ చేతులు పెట్టిండు. రాజు పూట తీసి జవాళ్ళ చేతులు పెట్టిండు రాజు ధర్మంగ మహారాజు. అరే మరి నాకు దగ్గర పిల్లలు తీసుకురండి, అర్ధ రాజ్యం ఇస్తాడట, పిల్లల సాధు సవరియమని నాకు దగ్గర పిల్లలు తెమ్మంటుండు అయ్యా.
ఇప్పుడు పడదు ఇక.
నా రాజు ధర్మరాజు కదా.
అటువంటి కనుకనేమి చక్కని బ్రాహ్మణులైన రాజభటులు కనుకనేమి రాజుకు పిల్ల కోసం ఏ విధంగా బయలుదేరుతున్నారే?
చక్కగా
హరినామ స్మరణలు ఎయ్యని వాడు, హరినామ స్మరణలు ఎయ్యని వాడు, ఆడవిలమానైపోతూ హరినామ స్మరణలు ఎయ్యని వాడు, హరినామ స్మరణలు ఎయ్యని వాడు, ఆడవిలమానైపోతూ హరినామ స్మరణలు ఎయ్యని వాడు. కాశీ కైలాసము తిరగని కాళ్ళు, కాశీ కైలాసము తిరగని కాళ్ళు, అవి రెండే మంచము కోళ్ళు. కాశీ కైలాసము తిరగని కాళ్ళు.
తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు, తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు, అవెన్నో జన్మల గూడు. తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు.
రామ ధర్మము ఎయ్యని
హరినామా స్మరణు ఎయ్యని వాడు, హరినామా స్మరణు ఎయ్యని వాడు, అడవిలవానై పుట్టు హరినామా స్మరణు ఎయ్యని వాడు. ఈ విధంగా కనుకనేమి రాజభటులు కనుకనేమి తిరుక్కుంటా తిరుక్కుంటా ఎక్కడొస్తా ఉన్నారే? అటువంటి చక్కని
ఒకవేళ రాజభటులు తిరుక్కుంటా తిరుక్కుంటా మాయ మరాఠ రాజమైన మాయ మరాఠ రాజము వాళ్ళ ఏరా వచ్చిరి రామ రామ, వాళ్ళ ఏరా వచ్చిరి రామ రామ, ఇల్లు ఇల్లు తిరిగా రామ రామ. మాయ మరాఠ రాజ్యము లోపల మందుల మాదేవి, మందుల మాదేవి ఇంటికి వచ్చినారే. రామమ్మ దొరసాని రామ రామ. అమ్మ మందుల మాదేవి, నీ పేరు విని మేము ఒకవేళ మీ ఇంటి లోపల ఆడపిల్ల ఉన్నదని మీ ఇంటికి వచ్చినమ్మా.
ఆ మంద్రమాదేవి ఇంటి దగ్గరికి వచ్చారు. అమ్మా అమ్మా ఉన్నవని బ్రాహ్మణులు పిలుస్తున్నారు. ఆ మందిరమాదేవి చూసిన ఆ ఒంటిని ఇట్టాడు గుడిసె, ఏడు కొమ్మల మూడు తుట్ల గుడిసె. మందుల అటువంటి మాబోయుడు మందిరమాదేవి కన్న బిడ్డ మాణిక్యాలదేవి మందిరమాదేవి గుడిసె లోపల ఉన్నది అయ్యా. ఆ మందిరమాదేవి గుడిసెలకి ఏ విధంగా వస్తున్నది? అమ్మలాల అమ్మలాల ఓయమ్మలాలో,
అమ్మలారా ఓయమ్మలారా,
అమ్మలాల అమ్మలాల ఓయమ్మలాలో,
అమ్మలారా ఓయమ్మలారా,
గుణ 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 మామిడోలరా,
అమ్మలారా ఓయమ్మలారా,
గుణ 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 మామిడోలరా.
అమ్మలారా ఓయమ్మలారా,
ఆ నాటికి నేటికి కాలం ఎంత మారనో,
అమ్మలారా ఓయమ్మలారా,
అయ్య కాలం ఎంత మారనో.
అమ్మలారా ఓయమ్మలారా,
ఆనాటి కోడళ్ళు అత్త మామలు చూసి మంచాల మీదకి కంచాలు అందించిరే,
అమ్మలారా ఓయమ్మలారా,
కంచాలు అందించిరే.
అమ్మలారా ఓయమ్మలారా,
ఆ ఈనాటి కోడళ్ళు అత్త మామలు చూసి వంగబట్టి గుద్దుడే,
అమ్మలారా ఓయమ్మలారా,
వంగబెట్టి గుద్దుడే.
అమ్మలారా ఓయమ్మలారా కాలమెంత మారెను.
నాటికి నేటికి కాలం ఎంత మారను. ఆనాటి మరదళ్ళు బావలు వస్తుండ్రంటే వాళ్ళు బందుకే ఉన్నారు, వాళ్ళు బందుకే ఉన్నారు. ఈనాటి మరదళ్ళు బావలు వస్తుండ్రంటే డీజేలు పెట్టుకొని, అయ్యా డీజేలు పెట్టుకొని శాంతాబాయి అంటారే, వాళ్ళు శాంతాబాయి అంటారే.
అంటే
అయ్యా కాలు మీద కాలేసి పేపర్ చదువుతున్నారు. అయ్యా నాటికి నేటికి కాలం ఎంత మారను. అయ్యా గుణ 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 మామిడాలరా. ఎవరయ్యా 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 ఎవరో?
అమ్మ, మేము ధర్మంగపురి పట్నం నుంచి వచ్చినాము, రాజభటులమమ్మ.
రాజభటులు ఏం పని మీద వచ్చిండ్రు?
మీ ఇంటి లోపల ఆడవిల్లు ఉన్నదని మీ ఇంటికి పప్పన్నానికి ఆశపడి వచ్చినామమ్మ.
మా ఇంటికాడ అడవిల్లు ఉన్నది మీకేమరక?
అంటుంటే తెలియదా?
అయ్యా ఊరు లోపల వీళ్ళ వాళ్ళే చెప్పంగా మేము మీ ఇంటికాడ అడవిల్లు అని ఉందని వచ్చినాం, ఉన్నదా లేదా అంటారు. ధర్మంగా మహారాజా ఆయన ఉన్నాడా?
ఉన్నాడు ఉన్నాడు. ధర్మంగా మహారాజు ఫోటో చూస్తావా? ఇగో ఫుల్ ఫోటో ఉంది ఇలా, ఇలా చూడు.
గిల్లుంది.
అయితే ఈ ధర్మంగా మహారాజు అటువంటి
ఇగో
ఈయననే.
దగ్గ పిల్ల కావాలి. మీరా? ఓయమ్మయ్య ఎంత ముద్దుగున్నాడు.
అబ్బోని
ఏం దమకాలున్నాయి?
మొత్తం బంగారమే ఆయనకు.
వామ్మో,
కాదు కానీ ఈయనకు
4 ఏళ్లకు ఉంగరాలు,
ఇవి కాదు ఇల్ల. అయితే ఇలా కూడా ఉన్నాయా?
అలా ఉన్నాయి.
అయితే ఈయనకు
మెడ లోపల చైను.
నా బిడ్డనిచ్చి లగ్గం చేయన్న.
లగ్నం చేయి, రాజ్యము దేశము మస్తు సంపద ఉన్నది.
రాజ్యము దేశము ఇంకేమన్నాడు?
ఆడు కూడా బేరి
ఇంకా అర్ధ రాజ్యము మొత్తం నీ బిడ్డ పేరు మీదనే రాస్తా అన్నాడు.
ఇంకేమన్నా అన్నాడు? ఆయనకు అయిందా ఇవరకు ఏమన్నా?
ఇది వరకు లగ్గమైంది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు.
ఓ ముసలాడా
ఇంకా పిల్లల మీదకే వేయమంటున్నావా?
ఏందే నీతో నష్టం కాదు
మీరు జర అక్కడ అవతల చెప్పండి.
పిల్లల మీదకే వేయమంటున్నావా?
చెప్పే.
పిల్లల మీదకే మరి ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, అబద్ధం చెప్పి లగ్గం చేయొద్దు.
కాదు కానీ ఈ పిల్లగాడు మంచిగుండా? మంచిగుండా ఈ పిల్లగాడు?
మంచిగా ఉన్నాడు, తాతగానే ఉన్నాడు, తాతగా
నాకేమెరికనే, నీకు నచ్చితే నాకు నచ్చినట్టే,
ఏమంటావు?
ఉన్నాడు.
నీకు నచ్చితే నాకు నచ్చినట్టే, నాకేమెరికనే గవన్నీ.
నీ దవడల దగ్గర పడ లంచ కొడుక, నువ్వు తింటే పొక్క పంట పక్క అన్నట్లు లంచ కొడుక, నీకేం
ఎంత మీదకి వెళ్ళి నడవాలి.
ఆ పొద్దు నుంచి నీ మీదకే నడవబట్టి
చెప్తుందిగా? కాదు లంచ కొడుక, వద్దురా వద్దురా అంటే ఒక్క ఫోర్ని కట్టివి.
మరి ఏం చేయాలి ఆడికే
ఇగో ఈ పిల్లగాని కాడ మన బిడ్డనిచ్చి ఈ పిల్లగాని కాడ మన బిడ్డనిచ్చి లగ్గం చేస్తే అర్ధరాజ్యం వస్తుందట.
ఆడికే నారాయణ ఇంకే.
లంచ కొడుక నిన్ను చేసుకున్న నుంచి ఒక్కనాడన్నా ఐదు బట్ట కట్టపోతే అయినా సొమ్ములు పెట్టకపో ఎంత ముద్దుగా పెట్టుకుని చూడు. ఇవన్నీ సొమ్ములు, ఇవన్నీ సొమ్ములు వస్తాయి సగం.
మంచిగానే పెట్టుకోడు. సగం వస్తాయి. వాడు ఎసొంటోడో ఏం అయిందో కాలేదో
ఏ లంచ కొడక
పిల్లకు నిలువెత్తు బంగారం ఇచ్చి చేసుకుంటాడంట.
పైసలు కాసి పడతారే.
ఏమవుతుంది ఇస్తే? ఏమవుతుంది? బాగుండదా?
ఎదురు కట్నం ఇచ్చి
పైసలు కాజపడుతుంది లంచ కొడుకు, పైసలకు కాదురా. ఇగో ఎదురు కట్టం ఇస్తాడట, సగం రాజ్యం రాసిస్తాడట, బంగారం నిలువెత్తు బంగారం పోతాడట.
ఎదురు కట్నం ఇచ్చి చేసుకుంటాడంట. ఇచ్చాడట్నా?
ఈయనకిచ్చి మన బిడ్డనిచ్చి లగ్గం చేద్దాం. ఇగో పోరికకున్నా కానీ పోరికి సమాధానం చెప్పుదాం.
నీ ఇష్టమే ఇక, నీ మీకెళ్ళి నడుస్తుంది.
ఇక ఎన్ని రోజులు చేసినా ఇదే గుడిసెల సంసారం లంచ కొడుక, సారి సంసారం సారి సారి సంసారం, ఎల్లెల్ల సంసారం లంచ కొడుక, ఎల్లెల్ల సంసారం తెల్లని దాకా గుసగుస నీ దగ్గర.
నువ్వు ఏడేళ్ళని ఇచ్చిన ఎళ్ళక ముందుకే కట్టెత్తి,
ఇప్పుడు ఈ కష్టంగా అప్పటికి ఆకాశం చూడు ఎప్పుడు ఎట్లా ఉంటుందో.
ఇగో ఇగో ఈ పిల్లగానికి మన బిడ్డనిచ్చి చేద్దాం.
ఎళ్ళక ముందుకే కొట్టింది. ఏడేళ్ళని ఇచ్చింది.
చేస్తావు.
నీ ఇష్టం, నీ మీకెళ్ళి నడుస్తా నేను.
పోరి ఇదో ఇదే
అయ్యా అమ్మ.
మమ్మీ రా బిడ్డ,
అప్పటికి ఆకాశం చూడు.
ఈ పిల్లగాడు మంచిగుండా?
అవ్వ చెప్పినట్టు నేను మంచిగా అవుతావు.
మంచిగుండు, నచ్చిండు.
నచ్చిందా నీకు? నచ్చిందా? పోరి కూడా నచ్చింది.
నువ్వు ఎట్లా చెప్తే గట్లనే.
ఇగో ఏమన్నా కానీ పిల్లల మీదకి పోతే ఏమవుతుంది? నా దగ్గర ఉన్న 7 మంత్ర కాయికాలు ఏటన్నా చేసి మనకు అర్ధ రాజ్యం అయినాక పిల్లలకు తండ్రికి కాకుండా చేస్తాం.
అవు
ఆ ఉన్నదంతా మనకే అవుతుంది.
మనకే అవుతుంది.
మన బిడ్డకైతే ఏంది, మనకేంది అవుతుంది? లంచ కొడుక ఎవరికైతే ఏంది?
అవునే, పెట్టుకుందాం,
ఈ అల్లుని తెచ్చి మన దాంట్లో పెట్టుకుందాం, మనమే అల్లుని దాంట్లో పోయి ఉందాం.
పోదాం పోదామే.
ఈ గుడిసెలు ఎన్ని రోజులు ఉందాం?
ఎట్లంటే గట్లే.
ఆవు, నువ్వు మీద నేను కింద, నువ్వు కచేరి మీద నేను కింద అంటున్నా.
లంచ కొడుక నువ్వు ఖర్చు వెళ్తే నువ్వు దూరం అవుతావు, నువ్వు దూరం రాజు అవుతావు. రేపు రేపు అల్లుడు చేత కాకుంటే మామ నాడు పోయి రాజ్యం ఎలా అంటే నువ్వు రాజ్యం వెళ్తే నేను రాని అవుతా.
ఆడ కూడా నేనేదన్నా
ఈ లంచ కొడుకు ఎట్లా చెప్పాలి? ఇక నా మీదకి వెళ్ళి నడిచి ఉంటా అంట లంచ కొడుకు లారిపోయే కింద కుక్క పిల్ల పడ్డట్టు అయితా.
నీ మీకెళ్ళి నడిచిన అయితే నీ మాట ముచ్చట మీకేలే, నీ మాట ముచ్చట మీకే నడిచిన రోజులు.
ఇక పోరి కూడా నచ్చింది.
నచ్చింది.
ఇక ఆయన వాళ్ళకి చెప్పుదాం. అయ్యా ఇగో మా బిడ్డనిచ్చి లగ్గం చేస్తాం కానీ మరి ముందుగానే రాసిస్తాడా? మరి అంత అయిపోయినాక ఇస్తాడా?
ఏంటిది రాసిచ్చేది నీకు?
ఏం చెప్పారు అప్పుడు?
అర్ధరాజ్యం అర్ధరాజ్యం.
అర్ధరాజ్యం ఇస్తాడు, నిలువెత్త బంగారం అంటే
నీకు రాసిచ్చినాకనే ఇయ్యి.
రాసిచ్చినాకనా? ఇక మరి మా బిడ్డ ఫోటో కూడా ఇస్తా, మరి మీ రాజుకు చూపించుకో.
రాసిచ్చినాకనే ఇయ్యి. ఇయ్యి.
మీ రాజు నచ్చిన మా పిల్లలు అంటే ఇక మరి వీడికే ఎదురు కట్టాలి.
కత్తికి లగ్గం చేసి తోలి మళ్ళీ ఇక్కడనే.
ఏ కత్తికి ఏం చెయ్యవు, వరకట్టానికి అన్ని ఎదురు కట్టం తీసుకొని వస్తే లగ్గం చేసి తోలిస్తా.
ఆయనకే చేయాలి.
అట్లా అంటావా?
మరి ఏందంటే ఇంటికే తీసుకురావాలి. మరి నేను అడిగో అన్న,
ఉరికొత్తాం కావాలి.
వస్తామా వస్తాం వస్తాం.
గాలి వచ్చినప్పుడే తురుపాలు పోసుకోవాలి, వసి మీద ఉన్నప్పుడే పిల్లలు కనాలి, వసి మీద ఉన్నప్పుడే డబ్బు ధనం సంపాదించుకోవాలి.
అంతే.
ఈ లంచ కొడుకు సంపాదించకుండా నా హీరోతో నేను సంపాదించుకోవాలి అని చెప్తే
ఆవు ఏపాటే.
ఏదో ఒక ఎగురు ఉండబట్టే.
అదొకటి ఉన్నది నీ హీరో.
ఇగో ఇగో నా బిడ్డ పేడో ఇస్తున్నా, నా బిడ్డ పేడో తీసుకొని పోయి మీ రాజు చూపించి నచ్చిన అంటే ఇగో ఆ ఎదురు కట్టం వారితే రాజ్యం కాగితాలు కూడా అన్ని తెమ్మను.
కాయలు తీసుకొస్తాం.
కాగితాలు నిలువెత్తు బంగారం ఎంత వస్తుందో
పత్రాలు పత్రాలు.
ముందుగా అయితే కుప్ప పోయాలి.
ఎంత వస్తుందో అంత తీసుకొని వస్తే నా బిడ్డనిచ్చి లగ్గం చేసి ఈయన్ని పచ్చని మందిరి వేసి మంచిగా లగ్గం చేసి బాబా.